Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము:
మీ సహనమును
సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనము. క్రీస్తు శకము 330వ సంవత్సరం వరకు సంఘం శ్రమల గుండా ప్రయాణించింది. కన్స్టంటైన్ చక్రవర్తి క్రైస్తవుడైన తర్వాత, క్రైస్తవాన్ని జాతీయ విశ్వాసముగా ప్రకటించిన తర్వాత సంఘానికి నెమ్మది దొరికింది. 330వ సంవత్సరం వరకు క్రైస్తవం శ్రమల పాలైంది. ఆ కాలంలో సంఘం తనకున్న సహనాన్ని కోల్పోలేదు. దేవుని బిడ్డల ఎదుట విపత్కరమైన పరిస్థితులు ఎన్ని ఉన్నా సహనాన్ని కోల్పోకూడదు. తుయతైర సంఘంలో ఉన్న
ఐదవ మంచి లక్షణం సహనం.
మీరు రక్షింపబడిన తర్వాత శ్రమలతో కూడిన ఆ యుద్ధ రంగాన్ని సహించి పూర్వపు దినములను జ్ఞాపకం తెచ్చుకొనుడి. అందుకు ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మనకు ఓర్పు అవసరము.
మనము యోబు సహనాన్ని గురించి చూసినట్లయితే,
అతను కుటుంబంని కోల్పోయాడు, తనకు ఉన్నదంతా కోల్పోయాడు. అయినప్పటికీ
దేవుని ఎదుట సహనం కలిగి ఉండుట వలన
అతను రెండింతలుగా ఆశీర్వదింపబడ్డాడు. శ్రమను సహించువారు ధన్యులు. కాబట్టి మనకు శ్రమలు ఎదురైనప్పుడు సహనముతో వాటిని ఎదుర్కోవాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.